Welcome to Mallin Kitchen. ఈరోజు మనమైతే క్యారెట్తో sweet చేసుకుందామండి. సేమ్ sweet షాప్ లాగే ఉంటుందండి ఈ sweet అయితే. ఈ రెసిపీ చాలా చాలా బాగుంటుందండి, హెల్దీ అయినదండి. మనం బెల్లం వేసాం, నెయ్యి వేసాం, అలాగే పాల పొడి వేసాం, పాలు వేసాం, అన్నీ వేసుకొని హెల్దీ అయినా మనం చేసుకుందామండి. చాలా చాలా బాగుంటుందండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా మనం డైలీ తినొచ్చండి. అంత టేస్ట్ సూపర్గా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలా చేసామో అలాగే చేయండి, అద్దరిపోతుందండి sweet అయితే. ఈ రెసిపీకి టార్గెట్ 50 లైక్స్ అండి. తప్పకుండా లైక్ చేసి ఫుల్ వీడియో చూడండి, బాగా చూసేయండి. చూడండి బాగా ఎంత బాగుందో చూసారా. Thank you. చూడండి, మనం స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత ఇందులో 2 చెంచాల నెయ్యి వేసుకుందాం. వేసుకొని వేడెక్కిద్దాం. ఇందులో మనం ఈ గిన్నె క్యారెట్ తురుము తీసుకున్నానండి. శుభ్రంగా కడిగి ఒలిసి నేను తురుముకున్నాను. ఈ క్యారెట్ తురుముని మనం ఈ నీళ్ళు వేసేసుకోవాలి. వేసుకొని మనం బాగా ఇలాగా 2-3 సార్లు వేయించుకోవాలి. ఇలాగ వేయించుకోవాలండి. మనకు చూడండి బాగా తడితనం అంతా పోయింది. ఇప్పుడు మనం ఇందులో చూడండి ఒక గ్లాస్ పాలు తీసుకొని వేసుకోవాలండి. పచ్చి అయినా సరే ఏడ్ చేసినా సరే వేసుకోవాలి. ఇందులో వేసుకొని బాగా ఇలాగా ఉడికిద్దాం. చూద్దామండి. చూడండి పాలన్నీ బాగా క్యారెట్లో ఉడికిపోయినాయి. ఇప్పుడు మనం ఇందులో బెల్లం తీసుకున్నామండి. ఏ కప్పుతో మనం క్యారెట్ తీసుకున్నామో అదే కప్పుతో మనం అరకప్పు తీసుకున్నాం. మనం తీపి ఎంత కావాలంటే ఎక్కువైనా వేసుకోవచ్చు, తక్కువైనా వేసుకోవచ్చు. మాకైతే ఇది సరిపోతుందండి. ఇలాగే పావు చెంచా యాలక్కల పొడి వేసుకోవాలి. అలాగే మనం కోకోనట్ పౌడర్ అండి, కొబ్బరి పొడి అంటారు కదా, కొబ్బరి పొడి అండి. నేను పావు కప్పు వేసుకుంటున్నానండి. ఇందులో వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. అలాగే ఒక పావు కప్పు పాల పొడి అండి, పాల పొడి వేసుకోవాలి. మన దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదండి. నేనైతే పావు కప్పు వేసుకుంటున్నాను. వేసుకొని బాగా ఇలాగా కలుపుతూ ఉడికించుకోవాలి. అలాగే మనం జీడిపప్పు, డ్రై ఫ్రూట్స్ అండి, జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ నేను వేయించి పెట్టానండి నెయ్యిలో. ఇవి కూడా మనం ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని బాగా ఉడికించాలి. బాగా కలుపుకున్న తర్వాత మనం ఒక చెంచా నెయ్యి వేసుకుందామండి.
చేసుకున్న తర్వాత మనం బాగా గట్టి పడేదాకా ఉడికించుకుందాం, బెల్లం బాగా కరిగేదాకా. మనకు బెల్లం ఇష్టం లేకపోతే చక్కెర అయినా వేసుకోవచ్చండి. చక్కెర కంట బెల్లం హెల్దీదండి, బెల్లం వేసుకుంటేనే బాగుంటుంది. అప్పుడప్పుడు మనం ఇలా హెల్దీగా చేసుకుని తినాలండి. మనం ఆరోగ్యంగా ఉండాలి, పిల్లలు మనం ఉండాలంటే బాగా ఇలా చేసుకుని. ఈ రెసిపీలు చూస్తున్నారు కానీ లైక్ చేస్తా లేదండి. మీరు లైక్ చేస్తూ ఉంటే మాకు సంతోషంగా ఉంటుంది కదండి, మనకు కూడా బాగుంటుంది. ఏమైనా చేసి పెట్టాలి అని చాలా చాలా ఉత్సాహంగా ఉంటుంది. మీరు తప్పకుండా లైక్ చేస్తూ ఉండండి. మీ సపోర్ట్ మాకు ఎప్పుడు ఉండాలండి. తప్పకుండా మీరు లైక్ చేయండి. చూడండి, మనకి ఇలాగైతే సరిపోయింది. ఇప్పుడు మనం బాగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు కలుపుకున్న తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. అంతే అండి, ఎంతో హెల్తీ అయిన రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. క్యారెట్ sweet అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.